So మొన్నటి నుంచి కూడా మనము కొన్ని నెంబర్స్ మనం సజెషన్ ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే చాలామందికి ఇవాళ రేపు ఈ న్యూమరాలజిస్టులు అందరూ ఎక్కడ మనకి యూట్యూబ్లలో అయితే ఇక ఏదేదో తీసుకొస్తారో, లూషో గ్రిడ్ అంటావు, నెంబర్లు రాసుకో అంటాయి. అమిత్ రాజ్ అయితే ఏ రోజు కూడా చేతుల మీద కానీ ఏది రాయటం ఉండదు. ఓకే, రత్నశాస్త్రం నేను నమ్ముతాను. అందులో కూడా ఏంటంటే రత్నశాస్త్రంలో ఒక్కొక్క కాంబినేషన్. ఇప్పుడు ఎట్లా అంటే బుధుడు ఉన్నాడు, బుధుడికి బుద్ధి బలం బ్రహ్మాండంగా ఇంకా ఎక్స్ట్రాడినరీ లెవెల్, అంటే ఎయిట్ జీబీని థర్టీ టూ జీబీ ఎక్స్పాండ్ చేసినప్పుడు ఎట్లాంటి రిజల్ట్స్ వస్తాయో అలాంటి రిజల్ట్ రావాలి అంటే అసలు పచ్చ అంటే బుధుడిని రాహుతో కంబైన్ చేసామా ఎక్స్ట్రాడినరీ లెవెల్లో వాడు వాడి బిజినెస్లో కానీ వాడు చేస్తున్న వర్క్లో కానీ ఒక ఒక టాప్ లెవెల్కి వెళ్ళగలుగుతాడు. అంటే కాంబినేషన్స్ ఇది ఇది ఇప్పుడు రత్నశాస్త్రం ఏంటంటే రత్నాలలో ఇది ఒక మ్యాజికల్ బ్యాగ్ లాంటిది. దాంట్లో నుంచి నీకు ఏం కావాలంటే అది తీసుకోవచ్చు, ఒక మ్యాజికల్ బ్యాగ్. కానీ చాలామందికి తెలియంది ఏంటంటే బయట ఏదో అవసరాల దగ్గరికి వెళ్ళిపోవటం, ఆడ కొనుక్కోవటం, లేదా ఏదో షోరూంలో మాకు షోరూంలో తెలుసండి అని అక్కడికి వెళ్ళి తీసుకోవటం, అది వాళ్ళు చేస్తున్నారు. కానీ ఇక్కడ రత్న రత్న రత్నానికి ప్రాణప్రతిష్ఠ జరగట్లేదు, రత్నానికి సంబంధించిన అధిష్టాన దేవత ఆవాహన జరగట్లేదు, రత్నాన్ని శుద్ధి జరగట్లేదు, రత్నాన్ని ఏ ముహూర్తం ఏ నక్షత్రంలో ఏ మెటల్లో పెట్టుకోవాలి ఏముంది. ఇక్కడ ఒక పగడం పుష్పరా అని రాసినాం, పోయినాం అక్కడ ఏదో ఒకటి కొనుక్కొని తీసుకొచ్చి పెట్టినాం. ఏం చేసినాం? అది దాన్ని యాక్టివేట్ చేయి, దాన్ని ప్రాణప్రతిష్ఠ చేసే విధానం చాలామందికి తెలియక రత్నాలు పెట్టుకున్న రిజల్ట్ రావట్లేదు. అందుకని అమిత్ రాజ్ దగ్గర ఈ కాన్సెప్ట్ అనేది మీకు యూట్యూబ్లో ఎవరు కూడా చెప్పరు. ఇది ఒక నేను అంటున్నాను కదా, నీకు కావాల్సింది ప్రతి ఒక్కటి రత్నాలో దొరుకుతుంది. కాబట్టి కాకపోతే నీ కాంబినేషన్ ఎవరిని ఎవరితో కలిపితే ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనేది మనకు తెలియాలి. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, నాలుగో ఇంట్లో రవి ఉన్నాడు నీకు. ఆ వ్యక్తి నాలుగో ఇంట్లో రవి ఉన్న వ్యక్తి సంపాదించి సంపాదించి సంపాదించేసి నెక్స్ట్ జనరేషన్కి ఇడిచిపోతాడు తప్ప వాడు అనుభవించేది ఉండదు. సో అప్పుడు వాడికి ఎలాంటి రెమెడీ చెప్పాలి, ఎలాంటి రత్నం వేపియాలని అప్పుడు మనం డిసైడ్ చేసి వాళ్ళకి వేపిస్తాం అది. అప్పుడు వాడు వాడు సంపాదించింది కూడా అనుభవించిపోతాడు. అలాగే జాతకంలో కేతు బాలేడు, నువ్వు అనుభవించలేవు, నీ దగ్గర ఎంత డబ్బున్నా రోగాల పాలైపోతావు, కరెక్ట్ తినలేవు, అల్సర్ ఉంటుంది తినలేవు, ఇంకా షుగర్ ఉంటుంది ఏమి తాగలేవు, ఏది చూసినా సరే కానీ ఉల్టా అయిపోతుంది. అప్పుడు కేతుని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. సో మనకి ఏ గ్రహం ఇప్పుడు ఎంతసేపు ఉన్నా సరే కానీ శుక్రుడు లగ్జరీ ఇస్తాడు, శుక్రుడు పైస ఇస్తాడు, ఎవడు చెప్పిడ్రా నాయన? శని లేనిది నీకు పైస ఎడికెళ్ళి వస్తుంది, శని లేనిది లాభం ఎడికెళ్ళి వస్తుంది నీకు, శని భగవానుడు ఇయ్యంది నీకు ధనం ఎడికెళ్ళి వస్తుంది. శని భగవానుడు ఇచ్చిన తర్వాత దాన్ని లగ్జరీగా మార్చేది శుక్రుడు. కానీ ఫస్ట్ ధనం రావాల్సింది ఎక్కడి నుంచి వస్తుంది? శుక్రుడు, శని నుంచే వస్తుంది.
వచ్చిన అమౌంట్ రొటేషన్లో ఉండి మనకి ఇంట్లో స్టడీగా ఉండాలంటే చంద్రుడు బాగుండాలి. ఇవన్నీ ఏం చూడకుండా ఇప్పుడు చాలామంది జాతకాలలో శని చంద్రుల కలయిక లేదా పరంపర దృష్టి, లేదనుకుంటే శని తర్వాత మూడో ఇంట్లో ఆరో ఇంట్లో చంద్రుడు ఉంటాం, వీళ్ళు పైసా వీళ్ళు పైసా బయట ఇస్తే తిరిగి వస్తాను అన్నాడు, రానే రాదు. చిట్టీలు వేస్తారు, ఎవడో ఒకటి చిట్టీలు ఎత్తుకొని వెళ్ళిపోతాడు. లేదంటే వీళ్ళు ఇంట్రెస్ట్ పైసలు ఇస్తారు, నా దగ్గర లేవురా బాయ్ అని చెప్పి చేతులు ఎత్తేస్తారు, నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తా పో అని ఐపీ పెడతాడు. లేదంటేనేమో ఇప్పుడు లేవు నా దగ్గర ఏం చేయమంటావు చచ్చిపోతాను బ్లాక్మెయిల్ చేస్తాడు. అలాంటి వాళ్ళకి మనం జాగ్రత్తలు చెప్తాం, సార్ ఇవి డబ్బులు ఇవ్వకండి, ఇప్పటిదాకా ఇచ్చారు ఏదో రెమెడీ చేసుకోండి, వచ్చిన కాడికి రిటర్న్ తీసుకోండి, ఇక ఫర్దర్గా మాత్రం చేయకండి అని చెప్తాం. కాబట్టి జాగ్రత్త, ఏది చేసినా సరే కానీ ఏదో పిచ్చి పిచ్చిగా ఇట్లా ఈ నెంబర్లు రాసుకోండి, ఇది చేయండి, వెళ్ళకండి. అవేమి మనకి, ఎందుకంటే మళ్ళీ రాను రాను శాస్త్రం మీద మీకే నమ్మకం పోతుంది. జ్యోతిష శాస్త్రం ఉంది, రత్నశాస్త్రం ఉంది, హస్త సాముద్రికం ఉంది, వీటిని నమ్మండి, వెళ్ళండి. ఎందుకంటే మన రా రేఖలనే మూడు నెలలకు ఒకసారి మారుతాయి, కానీ కొన్ని స్ట్రాంగ్ రేఖలనే మారవు. వాటిని అనలైజ్ చేసి మీకు ఈ గ్రహస్థితి ఏ బలం ఉంది, డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి చూడొచ్చు. సో అది కాకుండా నామనక్షత్రం మీద మీ ఇంటి పేరు మీద కూడా అనలైజ్ చేయొచ్చు. అంటే నేను చేస్తాను, నా దగ్గరికి వచ్చిన క్లయింట్స్కి వాళ్ళకి అందరికీ తెలుసు. అలాగే లక్షల లక్షల స్టోన్స్ కూడా పెట్టే అవసరం లేదు. పదివేలు పెట్టుకున్న స్టోన్ పనిచేస్తుంది, కానీ ఎలాంటి పరిహారాలు చేయాలి, అది చేసుకున్నట్టయితే రిజల్ట్ ఉంటుంది. సో మిథున్ రాశి వారికి వాళ్ళు మనం చెప్తాం. మిథున్ రాశి వారికి maximum one two five six nine one two five six nine ఈ నెంబర్ మీకు వెహికల్కి మీరు తీసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైతే మిథున రాశి వారు ఉన్నారో. అంటే అది మరి ఇది నేను ఫోర్ డిజిట్స్లో చెప్తున్నా, టెన్ డిజిట్స్లో ఇంకా క్యాల్కులేషన్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి ఉన్నారనేది మనకు తెలియాలి కదా. ఇప్పుడు తెలంగాణ అయితే ఒకటి వస్తుంది, మహారాష్ట్ర అయితే ఒకటి ఎంహెచ్ వస్తుంది. అప్పుడు ఒకటే నెంబర్ మీకు ఇట్లా కలిసి వస్తుంది అయితే నేను చెప్పలేను కదా. కాబట్టి ఒకవేళ ఉన్న నెంబర్ ఇది ఉంది, నెక్స్ట్ ఒకవేళ నేను నెంబర్ ఏదైనా తీసుకోవాలంటే ఏ నెంబర్ తీసుకోవాలి గురుగారు, నాకు కలిసి వస్తుందా లేదా, అది మీరు తెలుసుకొని మీరు చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు వీళ్ళు కూడా మ్యాక్సిమం లైట్ షేడ్స్లో ఉండాలి. ఈ మిథున్ రాశి వారు మ్యాక్సిమం ఏంటంటే లైట్ స్కై బ్లూ అవాయిడ్ చేయదు, బ్లూ బ్లూ కలర్ డార్క్ అయినా లైట్ స్కై బ్లూ అయినా అవాయిడ్ చేయండి. ఎందుకంటే అంత పర్ఫెక్ట్ కాదు, ఇది కొంచెం మనకు ఖర్చు ఎక్కువ పెట్టిస్తుంది బ్లూ కలర్. ఇప్పుడు మీ దగ్గర మీరు చూడండి, మిథున్ రాశి వారి దగ్గర ఒకవేళ బ్లూ కలర్ అంటే బ్లూ అనేసరికి అందరూ ఏమనుకుంటారు, శని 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 అంటారు. శని కాదు, రాహు. బ్లూ అనేది రాహు అనమాట. హ్యాష్ కలర్ కూడా రాహువే. కాబట్టి ఇక్కడ రాహు ఏం చేస్తాడు, ఇప్పుడు ఒకవేళ మిథున్ రాశి వారికి నాకు తెలిసి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ పర్సన్స్కి బాగానే కలిసి వస్తుంది, కానీ ఫిఫ్టీ పర్సెంట్ పర్సన్స్కి ఏమవుతుంది, ప్రతి పనిలో డిలే అవుతుంది. ఆ యొక్క వెహికల్లో ఎక్కడికి వెళ్ళినా సరే కానీ అది పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది ఆ పని. మీరు అబ్జర్వ్ చేసి చూడండి. కాబట్టి లైట్ స్కై బ్లూ అవాయిడ్ చేయండి.
డార్క్ షేడ్స్ అంటే బ్లాక్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే ప పర్పుల్ కూడా వీళ్ళకి చాలా బాగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది మిథున రాశి వాళ్ళకి పర్పుల్ కలర్ ఒకటి. మీరు ఈవెన్ నేను చెప్తున్నాను కదా, ఒక పర్పుల్ కలర్ కర్చీఫ్ మీ దగ్గర పెట్టుకొని చూడండి మిథున రాశి వారు ఎంత బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది, పనులు ఎంత ఫాస్ట్గా అవుతాయి. అదే మన వెహికల్ కూడా అట్లా ఉంటే కొంచెం డిఫరెంట్ ఉంటుంది ఆ కలర్, కానీ చాలా అద్భుతంగా కలిసి వస్తుంది చాలామందికి. ఇంకా మనకి వైట్ కావచ్చు, మనకి హాఫ్ వైట్ కావచ్చు, మిర్చి రెడ్ కావచ్చు, ఈవెన్ ఆరెంజ్ కావచ్చు, లేదంటే ఇక్కడ డార్క్ కలర్ రెడ్ కూడా మనం తీసుకోవచ్చు, బ్లాక్ కలర్ కూడా తీసుకోవచ్చు. మనము ఒక బ్లూ తప్ప మ్యాక్సిమం కలర్స్ మనం ఇక్కడ మనం క్యారీ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఏంటంటే అయినంత వరకు ఒక్కసారి మనం బండి కొనే ముందు కానీ ఒకసారి జాతకాన్ని చెక్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో వెహికల్ రాగానే చాలామందికి నేను చూసాను ఇంట్లో కొంచెం సాడ్ ఇన్సిడెంట్ జరగటం. ఎందుకంటే ఇప్పుడు శని మహాదశ జరుగుతుంది, శని మహాదశలో రాహు అంతర్దశ కానీ కుజుడి యొక్క అంతర్దశ జరిగినప్పుడు కూడా నువ్వు ఏదైనా మెటల్ కొనటం వల్ల అప్పుడు నీకు తప్పకుండా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంట్లో ఎవరికో ఒకరికి ఆపరేషన్ జరగటం, లేదంటే ఉన్నట్టుండి ఎవరికో ఒకరు యాక్సిడెంట్ జరగటం, ఇలాంటి ఇన్సిడెంట్లు అన్నీ జరుగుతాయి. అందుకనే మనం నేను చెప్తా ఉంటాం, మీరు ఏది నమ్మినా మొత్తం డెప్త్ తెలుసుకొని దాని పూర్తి పూర్వతాలు ఏందో మొత్తం తెలుసుకొని అప్పుడు మీరు చేసినట్టయితే మీకు కూడా ఒక మెంటల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి ఈ నెంబర్స్ కూడా mobile number, vehicle number, colours కూడా మన మన జాతకాన్ని చూసుకొని ఇంకా అక్యురేట్గా మనం తీసుకుంటే ఆ యొక్క లాభాన్ని మనకు అందించగలుగుతారు. ఎందుకంటే నేను ఇందాక వీడియోలో చెప్పాను కదా, నేను ఫస్ట్ వీడియోలో మనం చెప్పాం, ఒక వాహనం నీ ఇంట్లోకి వస్తుందంటే శని, రాహు, కుజుడు ముగ్గురు వస్తున్నట్టు నీ ఇంట్లోకి. కాబట్టి వాళ్ళ పొజిషన్ నీ జాతకంలో ఎట్లా ఉంది, ఈ టైంలో వాళ్ళని ఆహ్వానించవచ్చా లేదా, ఆ కలర్స్ కూడా ఒక్కొక్కళ్ళు ఇప్పుడు వైట్ ఉంది, ఆఫ్ వైట్ ఉంది, శుక్రుడు చంద్రుడిని రిప్రజెంట్ చేసి రిప్రజెంట్ చేస్తుంది, డార్క్ బ్లూ శనిని రిప్రజెంట్ చేస్తుంది, లైట్ బ్లూ రాహుని రిప్రజెంట్ చేస్తుంది, బ్లాక్ కలర్ డైరెక్ట్ శని రాహుని రిప్రజెంట్ చేస్తుంది. కాబట్టి ఇట్లా ఒక్కొక్కటి కలర్స్ అనేది కూడా నవగ్రహాలలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కలర్ని డెఫ్ రిప్రజెంట్ చేస్తారు. కాబట్టి మీరు తెలుసుకోవాలి నేను ఏ కలర్ తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, పవన్ కళ్యాణ్ గారు వైట్ కలర్, చంద్రబాబు నాయుడు గారు ఎల్లో కలర్, ఇక్కడ గురువు కలరు, మళ్ళీ ఇక్కడ చంద్రుడు గురువు, అలాగే శుక్రుడు వైట్ కలర్. మళ్ళీ వీళ్ళిద్దరు కొట్టుకుంటారు అంటే అన్యోన్యంగానే ఉండి వెళ్ళి మంచిగా మనకి చెప్పిన హామీలు కానీ అవన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు కదా. ఆ కలర్ అనేది కలర్ థెరపీ కూడా ఉంటుంది కాబట్టి అది ఫాలో కావాలి. అయినప్పుడు తప్పకుండా చాలా బ్రహ్మాండమైన రిజల్ట్స్ మనం చూడొచ్చు. కాబట్టి ఒక మంచి ఎక్స్పర్ట్ తోటి మీరు అడ్వైస్ తీసుకొని ఒక నెంబర్ కానీ ఒక కలర్ కానీ మనం మనం తీసుకున్నట్టయితే అప్పటి నుంచే మీకు దినదిన అభివృద్ధి అనేది జరుగుతుంది.